జవహర్ నగర్ డ్రైనేజీ సమస్య ప్రజా సమస్య ప్రజా పరిష్కారం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్లో ప్రజలు ఎదుర్కొన్న ఓ తీవ్ర సమస్యకు అధికారుల స్పందన లేకపోవడంతో వారే సొంతంగా పరిష్కారం చూపారు. ప్రజా సమస్యకు ప్రజలే కదిలారు. ఆదివారం మార్కెట్ పక్కన ఉన్న పబ్లిక్ డ్రైనేజీ పైప్ లైన్లో గత కొంతకాలంగా సమస్య తీవ్రంగా ఉంది. మురికి నీరు నిలిచిపోవడం, పారిశుద్ధ్యం లోపించడం వంటి ఇబ్బందులతో ఆ ప్రాంత ప్రజలు సతమతమవుతున్నారు. ఈ సమస్యపై స్థానికులు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి ఫిర్యాదు చేసినా అక్కడి నుండి వారికి ఎటువంటి స్పందన రాలేదు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమస్యను పట్టించుకోకపోవడంతో స్థానికులు తీవ్ర అసంతృప్తి నెలకొంది. సమస్య రోజురోజుకు తీవ్రమవుతున్న నేపథ్యంలో ఆ ప్రాంత ప్రజలే ఒక చారిత్రక నిర్ణయం తీసుకున్నారు. అధికారుల కోసం ఎదురు చూడకుండా వారే సొంతంగా సమస్యను పరిష్కరించుకోవడానికి ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆ ప్రాంత ప్రజలు ప్రతి ఇంటి నుండి ఆరు వేల రూపాయల చొప్పున సహకరించి మొత్తం డెబ్బై వేల రూపాయలు నిధులు సమకూర్చారు. ఈ సొమ్ముతో డ్రైనేజీ మరమ్మతు పనులను ప్రస్తుతం ప్రారంభించారు. ఈ మొత్తాన్ని సేకరించి పనులను పర్యవేక్షిస్తున్న వారిలో ముఖ్యులు ఎండి అన్వర్, స్వామి, సిద్ధు, అభిషేక్ తదితరులను స్థానికులు అభినందిస్తున్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రజలే చొరవ తీసుకొని నిధులు సమకూర్చుకొని పనులు చేయిస్తుండడం అనేది ప్రజాస్వామ్యంలో అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతున్న సంఘటన. అధికారులు వెంటనే స్పందించి ప్రజాధనంతో జరుగుతున్న ఈ పనులను పర్యవేక్షించి భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలని ఆ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు.